Nellore జిల్లా అల్లూరు మండలం మండల రెవెన్యూ అధికారి కార్యాలయంలో నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఎస్టీ విభాగం నాయకులు దాసరి పోలయ్య రెవెన్యూ అధికారికి వినతి పత్రం అందజేస్తూ అల్లూరు మండలం మోపూరు పంచాయతీ ప్రగతి గిరిజన కాలనీ నందు గతంలో ముప్పై కుటుంబాలకు ఇండ్ల స్థలాలు కేటాయించారని, కానీ వారికి ఇంతవరకు స్థలాలు చూపించలేదని, అలాగే ఇండ్ల స్థలాలు లేని నిరుపేద గిరిజన కుటుంబాలకు స్థలాలు కేటాయించాలని, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు తదితర ముఖ్యమైన వాటిని లేని వారికి త్వరగా అందజేయాలని రెవెన్యూ అధికారికి విన్నవించారు. ఈ సందర్భంగా రెవెన్యూ అధికారి స్పందించి అతి త్వరలో ఏర్పాటు చేస్తామని తెలియజేశారని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై మంది గిరిజన జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఐక్యత ఏఐటియుసి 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 మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఆప్కాస్ విధానాన్ని వెంటనే కొనసాగించాలి. రద్దు చేసిన ఆప్కాస్ విధానం కార్మికుల కర్షకుల ఐక్యత, కార్మికుల కర్షకుల ఐక్యత. ఏఐటియుసి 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 ఏఐటియుసి. ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసిన కూటమి ప్రభుత్వం down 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 down. APCOS విధానాన్ని రద్దు చేసిన కూటమి ప్రభుత్వం డౌన్ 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 డౌన్. ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసిన కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్. ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసిన కూటమి ప్రభుత్వం. కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ఎదుట ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రమంలో మన నెల్లూరు జిల్లాలో కూడా ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఆప్కాస్ విధానాన్ని రద్దు చే రద్దు చేస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మంత్రివర్గ తీర్మానం చేయడం జరిగింది. మంత్రివర్గ తీర్మానం చేసిన తర్వాత కార్మికులు ఇదివరకే ప్రభుత్వ టీడీపీ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానం పైన వేరే మధ్యవర్తిగా దళారు వ్యక్తిగా ఒక మధ్యవర్తిని పెట్టి కార్మికులకి జీతాలు ఇచ్చేవాళ్ళు. ఆ రోజు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు జీతాలు రాని పరిస్థితి, ఈఎస్ఐ ఈపీఎఫ్ సక్రమంగా కట్టని పరిస్థితి. ఈరోజు అవన్నీ రద్దు చేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినాక ఆప్కాస్ విధానాన్ని తీసుకొచ్చి నెల నెల ఒకటో తేదీ జీతాలు వేస్తున్నారు. అట్లే ఈఎస్ఐ ఈపీఎఫ్ సక్రమంగా జమ చేస్తున్నారు. ఇప్పుడు ఆ విధానాన్ని రద్దు చేసి మళ్ళీ పాత పద్ధతి విధానాన్ని కొనసాగిస్తానని చెప్తున్నారు. అది కరెక్ట్ అయిన విధానం కాదు. దానికంటే మెరుగైన విధానం ఏదన్నా ఉంటే ఈ ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి మున్సిపల్ కార్మికులు పనిచేసే ఈ పని ఎవరు చేయరు. వాళ్ళు కోవిడ్లో వచ్చి కోవిడ్ వచ్చినప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు ఇక్కడున్న మంత్రులు కానీ కనీసం మన కడుపును పుట్టిన పిల్లలు కూడా చేయని పని మున్సిపల్ కార్మికులు చేశారని గర్వంగా చెప్పి వాళ్ళ కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకున్నారు. అయా, మా కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకోవాల్సిన అవసరం లేదు. మున్సిపల్ కార్మికులకి ఏదైతే ఎక్కువ మెరుగైన సౌకర్యాలు ఉంటాయో, ఏదైతే గవర్నమెంట్ నిర్ణయిస్తుందో ఆ నిర్ణయాన్ని అమలు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు శంకర్ కిషోర్ నా పేరు శంకర్ కిషోర్ ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి. రోజు రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా మున్సిపల్ కార్మికులు కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం మరియు కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం ఈరోజు. ఎందుకనగా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. ఎప్పుడైనా దానికంటే మెరుగైన వ్యవస్థ వస్తేనే దీన్ని రద్దు చేయాలి. ఉదాహరణకి ఎలక్షన్లు పెడతాం, పాత పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఇద్దరు పోటీ చేస్తారు. ఒకళ్ళు గెలిచారని తెలిసిన తర్వాతే వాళ్ళు దిగిపోతారు, ఇంకొకళ్ళు అధికారంలోకి వస్తారు. కానీ ఇక్కడ కార్మికులంటే ఎంత చిన్న చూపు అంటే ఈ ప్రభుత్వాలకి ఒక విధానాన్ని రద్దు చేసేటప్పుడు దానికంటే మెరుగైన విధానాన్నో దానికి సమానమైన విధానాన్నో తీసుకొని వచ్చి రద్దు చేయాలి. అలా కాకుండా ఈ బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసింది. చాలా దుర్మార్గం. దీనివల్ల లక్షల మంది మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విధానాన్ని వెంటనే కొనసాగించాలి, లేదా దానికి సమానమైన దానికంటే మెరుగైన విధానాన్ని తీసుకొచ్చేదాకా ఆ విధానాన్ని కూడా రద్దు కంటిన్యూ చేస్తుంటే బాగుండేది. చాలా దుర్మార్గం. మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఈ జిల్లా వాసి. ఆయన ఆయన ప్రమేయం ఉండి జరిగిందో, పైన ప్రభుత్వం పెద్దల ఒత్తిడితో జరిగిందో, బీజేపీ ప్రభుత్వం అదానీ అంబానీ లాంటి కార్పొరేట్లకు కట్టబెట్టడానికి ఒత్తిడి కోసం జరిగిందో, మొత్తానికి ఆయన శాఖ మీదే ఈరోజు దాడి జరిగింది. దానికి ఎటువంటి స్పందన లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. వాళ్ళు ఆప్కాస్ విధానానికి సమానంగా మరొక వ్యవస్థను కానీ నిర్మించకపోతే ఇంతకంటే పెద్ద ఎత్తు స్థాయిలో మేము పోరాటాలు చేస్తాం. అలా పోరాటాలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి స్తంభింపజేస్తే నగరాలు మొత్తం కంపు కొట్టి అల్లాడిపోతారు జనం, మున్సిపల్ కార్మికులు చేస్తే ఆ విధంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం దూరం తెచ్చుకోకుండా ఈ ఈ ఇబ్బందుల్ని క్లియర్ చేస్తారని కూడా సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.